పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
అని నీ చేత పరాజితుండనై నా అంగారపర్ణత్వమింకను దాల్పన్ మదిన్ అంత నిర్లజుడనే గర్వం బడంగన్ రణంబునమున్నోడియు పూర్వనామమున పెంపున్ గర్వమున్ దాల్చువాడు అనఘా సత్సభలందు మెచ్చబడునే హాసాస్పదీ భూతుడై.
ఓ పుణ్యాత్మా అర్జున, యుద్ధంలో నీ చేతిలో ఓడిపోయి ఇంకా అంగారపర్ణుడనే పేరు ధరించడానికి నేనంత సిగ్గులేనివాడినా? మొదట యుద్ధంలో గర్వం అణగిపోయే విధంగా ఓడిపోయి కూడా మొదటి పేరుతోనే గొప్పతనాన్ని గర్వాన్ని పొందేవాడు సజ్జనుల సభలలో ఎగతాళికి గురవుతాడు కానీ మెప్పు పొందగలడా? నీ ఆగ్నేయాస్త్రంబున దగ్ధరధుండనయ్యును గంధర్వమాయన్ అనేక రత్న విచిత్రితంబైన రథంబు వడసి ఇది మొదలుగా చిత్రరథుండనయ్యదన్. నీ పరాక్రమంబునకు మెచ్చితి, నీ తోడి సఖ్యంబు నాకభిమతంబైనయది. నా తపంబునం వడయంబడిన చాక్షుషియను విద్య నీకిచ్చెద. దీనిన్ తొల్లి మనువు వలన సోముండు వడసె, సోముని వలన గంధర్వపతి అయిన విశ్వావసుండు వడసె, ఆతని వలన నేను పడసితిన్. ఎవ్వండేని మూడు లోకంబులుంజూడనిచ్చగించు నాతండు తన ఇచ్చకుందగన్ ఈ విద్య పెంపున సర్వస్వంబునుంజూచు. ఏము దీనన చేసి కాదే మానవులకు విశేషులమై వేల్పుల చేత శాసింపబడక జీవించెదము. ఇది కాపురుష ప్రాప్తంబై ఫలింపదు. నీవు తాపత్య వంశవర్ధనుండవు, మహాపురుషుండవు, నీకు సఫలంబగున్. ఈ దివ్య విద్య గొనుము ఇచ్చెద. దీని గొనునప్పుడు షణ్మాస వ్రతంబు సేయవలయు. నీవు నాకు ఆగ్నేయాస్త్రం బిచ్చునది. మరి మహాజవసత్వంబులు కామగమనంబులునైన గంధర్వ హయంబుల మీ కేవురకుంచెరు నూరేసి ఇచ్చెద.
నీ ఆగ్నేయాస్త్రం వలన దగ్ధరథున్నైనప్పటికీ గంధర్వ మహిమతో వివిధ రత్నాల చేత విచిత్రమైన రథాన్ని పొంది ఇది మొదలు చిత్రరథుడు అనే పేరు గలవాడనవుతాను. నీ పరాక్రమానికి మెచ్చాను. నీతో స్నేహం చేయాలని కోరుతున్నాను. నేను తపస్సు చేత సాధించిన చాక్షుషీ విద్యను నీకిస్తాను. దీనిని పూర్వం మనువు నుండి చంద్రుడు, అతడి నుండి గంధర్వరాజైన విశ్వావసుడు పొందినారు. అతడి నుండి నేను పొందాను. మూడు లోకాలు చూడగోరేవాడు తన కోరికకు తగినట్లు ఈ విద్యా ప్రభావం చేత సర్వం చూడగలడు. మేము ఈ విద్య వలననే గదా మానవుల కంటే శ్రేష్ఠులమై దేవతల చేత ఆజ్ఞాపింపబడక జీవిస్తున్నాము. ఈ విద్య దుర్మార్గులకు లభిస్తే ఫలించదు. నీవు తపతికి సంబంధించిన వంశాన్ని వర్ధిల్లజేసేవాడివి. నీకిది సఫలమవుతుంది. ఈ దివ్య విద్యను నీకిస్తాను, తీసుకొనుము. దీనిని గ్రహించే సమయంలో ఆరు నెలలు వ్రతం చేయాలి. నీవు నాకు ఆగ్నేయాస్త్రాన్ని ఇవ్వు. నేను ఇంకా మీ ఐదుగురికి మహావేగం బలం గల గంధర్వజాతి గుర్రాలను ఒక్కొక్కరికి వంద ఇస్తాను.
వృత్రుపై గీర్వాణ విభుడల్గి వజ్రంబువైచినన్ అది వాని వజ్ర కఠిన పటు మస్తకంబునబడి పాతరయమున పది వ్రయ్యలైనన్ తద్భాగచయము క్రమమున బ్రాహ్మణ క్షత్ర విచ్చూద్రులయందు వేదంబులున్ ఆయుధములు హలము శుశ్రూషయున్ అయ్యే వజ్రంబులు వాహంబులందు జవంబునయ్యన్ అట్టి జవమునన్ అభిమతం వగుచునున్న అట్టి హయ సమూహం వయ్యే అవనిపతులకు అఖిల భువనముల్ రక్షించునప్పుడు సకల సాధనములలోనుత్తమ సాధనంబు.
వృత్రుడనే రాక్షసుని మీద దేవేంద్రుడు కోపించి వజ్రాయుధం వేయగా అది వజ్రం వలె కఠినమైన అతని పెద్ద తల మీద పడి పతన వేగంతో పది ముక్కలైంది. ఆ ముక్కల సమూహం వరుసగా బ్రాహ్మణులలో వేదశక్తిగా, క్షత్రియులలో ఆయుధశక్తిగా, వైశ్యులలో నాగలి శక్తిగా, శూద్రులలో సేవాశక్తిగా, గుర్రాలలో వేగంగా రూపొందింది. ఆ విధమైన వేగం కారణంగా రాజులకు ఇష్టమవుతున్న గుర్రాల సమూహం వాళ్ళ లోకాలన్నింటినీ రక్షించడానికి ఉపయోగించే సాధనాలలో ఉత్తమ సాధనం అయ్యింది. అనిన వాని కర్జునుండిట్లని అని అనగా అంగారపర్ణునితో అర్జునుడు ఈ విధంగా అన్నాడు.
ఎంత మిత్రులైన నిన్నండు నురులచే విద్యయును జయంబు విత్తచయము గొనగనొల్ల నాకు గూర్తేని అనలాస్త్రము అనగా నీవు గొనుము హయములిమ్ము.
ఎంత స్నేహితులైనా ఇతరుల నుండి విద్యను, విజయాన్ని, ధన సమూహాన్ని స్వీకరించడానికి ఎప్పుడూ నేను ఇష్టపడను. కానీ నీవు నాకు ఇవ్వదలుచుకుంటే ఓ పుణ్యాత్మ, ఈ ఆగ్నేయాస్త్రాన్ని తీసుకుని ఆ గుర్రాలను ఇవ్వుము. నీతోడ సఖ్యంబు చేసెదా. మరి మమ్ము పరమధార్మికులన్ పరమ బ్రహ్మణ్యులన్ ఏమి కారణంబునన్ ఉదరి పలికితనిన గంధర్వుండిట్లనియే. నీతో స్నేహం చేస్తాను. అయితే మిక్కిలిగా మేము బ్రాహ్మణ్య హితం కోరేవాళ్ళం, మహాధర్మబుద్ధి గలవారం. ఎందుచేత మమ్మల్ని అధిక్షేపించి మాట్లాడావు అని ప్రశ్నించగా గంధర్వుడు ఇట్లా అన్నాడు. విమలములై లోకత్రితయమున ప్రవర్తిల్లు మీ మహాగుణములు నిత్యము విందు నారద ప్రముఖ మునీశ్వర సిద్ధ సాధ్య గణముల వలనన్. పవిత్రములై ముల్లోకాలలో వ్యాపించిన మీ గొప్ప గుణాలు నారదుడు మొదలైన మునీశ్వరులు సిద్ధ సాధ్య సమూహాలు చెప్పగా ప్రతిరోజు వింటూ ఉంటాను. మేరునగోత్తంస మహీభార ధురంధరుల మిమ్ము పాండవుల గుణోదారుల ధీరుల నెరుగని వారెవరుగలరే భరతవంశోత్తములన్. మేరు పర్వతాన్ని సిగబంతిగా గల భూమండల భారాన్ని వహించిన వారు, సద్గుణాల చేత గొప్పవారు, ధీరులు, భరతవంశ శ్రేష్ఠులైన మిమ్మల్ని పాండవులను తెలియని వారెవరైనా ఉన్నారా? ఏను మిమ్ము నెరింగియు మీకు అగ్ని పరిగ్రహంబును బ్రాహ్మణ సంగ్రహంబును లేమింజేసి పరుసంబులు పలికితి. మరియును ఇంతుల గోష్ఠినున్నయతడెంత వివేకము కల్గెనేని అత్యంత మదాభిభూతుడగు ధర్మువు తప్పు ప్రియం బెరుంగడు. ఏనెంత వివేకినయ్యును సహింపక ఇంతుల యొద్ద పల్కితిన్ వింతయే కాముశక్తి ఉడివింపగ శక్యమే ఎట్టివారికిన్. నాకు మీరు తెలిసిన మీకు అగ్నిహోత్రం బ్రాహ్మణుడు లేనందువలన కఠినంగా మాట్లాడాను. అంతేకాక స్త్రీల గోష్ఠిలో ఉండేవాడు ఎంత వివేకి అయినా అహంకారపూరితుడవుతాడు, ధర్మం తప్పి వ్యవహరిస్తాడు, ప్రియముగా వ్యవహరించలేడు. నేను వివేకం గలవాడినే అయినా నిగ్రహం కోల్పోయి భార్యల ఎదుట ఆ విధంగా మీతో మాట్లాడినాను. ఇది అసహజం కాదు గదా. మన్మధుని శక్తిని అణచడం ఎంతవారికైనా సాధ్యమా?
సురగరుడ విషోరగ యక్ష రాక్షస పిశాచ భూత గంధర్వులునోపరు ధిక్కరింప బ్రాహ్మణ పురస్కృతుల పుణ్యమతుల భూతల పతులన్.
బ్రాహ్మణుణ్ణి ముందుంచుకున్న పవిత్ర హృదయులైన రాజులను దేవతలు గాని, గరుడులు గాని, నాగులు గాని, యక్ష రాక్షస పిశాచ భూత గంధర్వులు గాని ధిక్కరించలేరు. అనవద్యు వేద వేదాంగ విశారదు జపహోమ యజ్ఞ ప్రశస్తు సత్యవచను విప్రోత్తము వర్గ చతుష్టయ సాధన సఖు సదాచారు సూరి సేవ్యు పురోహితు చేసిన భూపతి ఏలున్ ఉర్వీతలం బెల్లన్ ఇందు పరలోకమున పుణ్యపరుల లోకంబులు వడయు జయస్వర్గ ఫలము సూవె రాజ్యము అదియున్ ఉర్వరాసుర విరహితుడైన పతికి కేవలాభిజాత్య శౌర్య మహిమ పడయ సమకూరునయ్యా తాపత్య నిత్య సత్య భాషనుండా. తపతికి సంబంధించిన వంశంలో జన్మించిన వాడా, నిత్య సత్యభాషి అర్జున, ఏ లోపం లేనివాడిని, వేద వేదాంగాలలో పండితుణ్ణి, జప హోమ యజ్ఞాలు చేయడం చేత ప్రసిద్ధుడైన వాణ్ణి, సత్యభాషిని, బ్రాహ్మణ శ్రేష్ఠుని, ధర్మార్థ కామ మోక్ష సాధనలో మిత్రుణ్ణి, మంచి నడవడిక గలవాణ్ణి పురోహితునిగా చేసుకున్న రాజు ఈ లోకంలో భూమండలమంతా పరిపాలిస్తాడు. పరలోకంలో పుణ్యగతులు పొందుతాడు. జయం స్వర్గం రాజ్యం వలన లభిస్తాయి. బ్రాహ్మణుడు లేకుండా రాజుకు కేవలం వంశపరాక్రమాల గొప్పతనం చేతనే అటువంటి ఫలాన్ని పొందడం సాధ్యం కాదు. మీరు ధర్మానిల శక్రాశ్వినుల వరంబునం పాండురాజునకున్ కుంతి మాద్రులకుం పుట్టినవారలు, ధర్మ విధులరు, వేద వేదాంగ ధనుర్వేద పారంగుండైన భారద్వాజ శిష్యులరు, అఖిల లోకహితులరుంగావునన్ పురోహిత రహితులరై ఉండదగదు. మీరు యమధర్మరాజు, వాయుదేవుడు, దేవేంద్రుడు, అశ్వినీ దేవతల వరములతో పాండురాజుకు కుంతి మాద్రులకు జన్మించినవారు, ధర్మం తెలిసినవారు, వేద వేదాంగ ధనుర్వేదాలను పూర్తిగా తెలిసిన ద్రోణాచార్యుని శిష్యులు, అన్ని లోకాల మేలు కోరేవారు. అందుచేత పురోహితుడు లేకుండా ఉండడం తగదు.
పాండుపుత్ర, నీవు బ్రహ్మచర్యస్థుండవగుట చేసి మన్మదార్తునన్ను నొడిచి తిందు రాత్రి యుద్ధంబు చేసి కామోపభోగ నిరతుడు ఓటువడడే.
పాండుకుమార, ఓ అర్జున, నీవు బ్రహ్మచర్యంలో ఉన్నవాడివి కావడం చేత మన్మథ పీడితుడనైన నన్ను ఇక్కడ రాత్రి యుద్ధం చేసి ఓడించావు. కామసుఖ అనుభవంలో నిమగ్నుడైన వాడు ఓడిపోడా? మరియు కామ ప్రవృత్తుండయ్యును మహీపతి మహీసురవర పురస్సరుండగునేని ఎల్ల యుద్ధంబుల శత్రుల జయించు. అంతేకాక
రాజు కామభోగాలలో ప్రవర్తిల్లేవాడైనా పురోహితుణ్ణి ముందుంచుకుంటే అన్ని యుద్ధాలలో శత్రువులను జయించగలడు.
వేదము వేదియుంగలుగు విప్రవరేణ్యుడగణ్య పుణ్య సంపాది పురోహితుండైన పాపము పొందునే భూపతిన్ ప్రతాపోదయ కాన మీదగు గుణోన్నతికిన్ తగ ధర్మతత్వ సంవేది పురస్కరింపుడు పవిత్ర చరిత్రు మహీసురోత్తమున్.
పరాక్రమశాలి ఓ అర్జున, వేదం యజ్ఞవేదిక గల బ్రాహ్మణ శ్రేష్ఠుడు అత్యధిక పుణ్యాన్ని సంపాదించినవాడు పురోహితుడైతే ఇక ఆ రాజుకు పాపం అంటుతుందా? అందుచేత మీ గుణాల గొప్పదనానికి తగినట్లు ధర్మతత్వాన్ని బాగా తెలిసినవాడు, పవిత్రమైన నడవడిక గలవాడు అయిన బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి మీ పురోహితునిగా చేసుకోండి.
అనిన వానికిన్ అర్జునుండనియే మమ్మున్ అనగా తాపత్యులని పల్కితి అతి ముదమునన్ ఏము కౌంతేయులము మరి ఎట్లు సెప్పుమయ్యా తపతికి అపత్యులమైన తెరగు
అని పల్కగా ఆ గంధర్వునితో అర్జునుడు ఇలా అన్నాడు. పుణ్యాత్మ, నీవు సంతోషంతో మమ్మల్ని తపతి సంతతివారు అని పేర్కొన్నావు. మేము కుంతీపుత్రులం. మరి ఏ విధంగా మేము తపతి సంతతివారమయ్యామో తెలియజెప్పవలసినది.